హాయ్ అండి, ఈరోజు ఈవినింగ్ నేను అలసందల curry ట్రై చేశాను. ఈ curry ఎలా వచ్చిందో నేను లాస్ట్లో చెప్పేస్తాను. ఈ వీడియో లాస్ట్లో టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాను. ఇప్పుడు నేను అలసందల curry ఎలా చేశానో చూద్దాం. ఫస్ట్ అలసందలను రెండుసార్లు వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత కుక్కర్లో ఒక one and half glass water పోసి ఒక టూ విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. అలసందలు మూడు మూడున్నర గంటలు నానితే సరిపోతుంది. తర్వాత ఒక మిక్సీ జార్లో ఒక రెండు టమోటాలు, ఒక పచ్చిమిర్చి, టూ ఆనియన్స్ యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలి. రెండు లేదా మూడు యాలకులు, లవంగాలు ఒక నాలుగు, దాల్చిన చెక్క చిన్నవి అయితే రెండు, పెద్దదైతే ఒకటి వేసుకోండి. లవంగాలు మూడు లేదా నాలుగు వేసుకోండి. బిర్యానీ ఆకు ఒకటి, పచ్చిమిర్చి ఒకటి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఆ తరువాత ఉడికిన అలసందల్ని వడకట్టుకోవాలి. ఉల్లిపాయ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమోటా అండ్ ఆనియన్ ప్యూరీని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీకు రుచికి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి ఎంత అయితే సరిపోతుందో అంత యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గేదాకా ఉంచాలి. ఆ తర్వాత మనం ఉడకపెట్టుకున్న అలసందల్ని యాడ్ చేయాలి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలా కలుపుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒకసారి మళ్ళీ మూత తీసి చెక్ చేసుకొని కూర దగ్గరికి అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. దగ్గరికి అయిన తర్వాత మనం అందులో అందులో కొంచెం గరం మసాలాను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది నేను చపాతీలోకి ప్రిపేర్ చేశాను ఈవినింగ్ టైంలో.
ఇక్కడ నేను టేస్ట్ ఎలా ఉందని అడిగాను, బాగుందన్నారు. ఈ వీడియో చూసిన వాళ్ళు ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.